ఎన్నేసి వేరియంట్లు, ఎన్ని చావులు, ఎన్ని ఆవేదనలు. ఇప్పటికీ కరోనా కల్లోలం నుంచి ప్రపంచం బయటపడలేదు. ఇప్పుడు మళ్ళీ కోవిడ్ కలకలం మన దేశంలో రోజు రోజుకు పెరుగుతోంది. కేసులే కాదు, మరణాలు కూడా భారీ సంఖ్యలో నమోదవుతున్నాయి. మరోసారి 2019 నాటి పరిస్థితులు రాబోతున్నాయా అన్న ఆందోళన మరింత భయపెడుతోంది. కరోనాకు పుట్టుక తప్ప చావు లేదన్నట్టుగా దాని వేరియంట్ల విశ్వరూపం జనంపై విరుచుకుపడేలా చేస్తోంది.
కరోనా ఇండియాలో డేంజర్ బెల్స్ మోగిస్తుంది. ప్రస్తుతం ఇండియాలో 4 వేరియంట్లు యాక్టివ్ గా ఉన్నాయి. ఆరోగ్య శాఖ డేటా చూస్తే వెన్నులో వణుకు పుడుతుంది. గతంలో ఎప్పుడు దాని ప్రభావం డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఉండేది. కానీ ఇప్పుడు వానాకాలంలో కరోనా విరుచుకుపడడం మరింత ఆందోళన పరుస్తుంది. విషజ్వరాలు విరుచుకుపడే కాలం. అలాంటి కాలంలో కరోనా కూడా విజృంభిస్తుండడం మరింత భయపెడుతోంది. అంతెందుకు, నిన్న 1828 కేసులుండగా కేవలం 24 గంటల్లో 685 కేసులు నమోదయ్యాయి. ఈ రేంజ్ లో కరోనా విజృంభిస్తోంది. ఆరోగ్య శాఖ డేటా ప్రకారం కేసులు 4000కు చేరువవుతున్నాయి. ఇప్పటి వరకు 26 మంది చనిపోయారు. అత్యధికంగా కేరళలో కరోనా వేగంగా వ్యాప్తి చెందుతోంది. తర్వాత మహారాష్ట్ర, ఢిల్లీలోనూ కోవిడ్ ఉధృతి పెరుగుతోంది. ఎక్కువగా జనసాంద్రత ప్రాంతాల్లో వేగంగా వేరియంట్లు వ్యాప్తి చెందుతున్నట్లు అధికారులు తెలిపారు. మే నెల మొత్తంలో 15 మరణాలు నమోదయ్యాయి. మృతుల్లో ఎక్కువగా వృద్ధులు, ఇతర వ్యాధులతో బాధపడేవారే ఉన్నారని వైద్యశాఖ ప్రకటించింది. దీంతో రాష్ట్ర ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. వెంటిలేటర్లు, ఆక్సిజన్ సదుపాయాలు సిద్ధంగా ఉంచారు. అయినప్పటికీ కేసుల పెరుగుదల మరణాల సంఖ్యను పెంచే ప్రమాదముందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అయితే వైద్యశాఖ డేటాలో నమోదు వారి సంఖ్య కూడా గణనీయంగా ఉన్నట్లు తెలుస్తోంది. వీరంతా ఇంట్లోనే ఐసోలేషన్లో ఉన్నారని తెలుస్తోంది. ఈ సంఖ్య యాక్టివ్ కేసులతో పోలిస్తే గణనీయంగా ఉంది. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తెలుగు రాష్ట్రాల్లో కరోనా కేసుల సంఖ్య తక్కువగానే ఉంది. ఏపీలో 17 కేసులుండగా తెలంగాణలో 3 కేసులు ఉన్నాయి. ఎలాంటి మరణాలు నమోదు కాలేదు. అయితే ఏపీలోని ఏలూరులో కలెక్టరేట్లో పనిచేస్తున్న 5గురికి కరోనా పాజిటివ్ రావడం స్థానికంగా కలకలం రేపుతోంది. ప్రస్తుతం 5గురు హోమ్ ఐసోలేషన్లో ఉన్నట్లు అధికారులు తెలిపారు. 4 రోజుల కిందట శాంతినగర్లో ఇద్దరు వృద్ధులకు కరోనా పాజిటివ్ వచ్చింది. ఇద్దరికి గుంటూరు జీజీహెచ్లో చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఏలూరు కలెక్టరేట్లో హై అలర్ట్ కొనసాగుతుంది. మాస్కులు పెట్టుకునిదే ఆఫీసులకు అలౌ లేదని అధికారులు అనౌన్స్ చేశారు. అలాగే కరోనా జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించేలా సిబ్బందిని అలర్ట్ చేసింది.
దీని గురించి అయితే మాత్రం ప్రజలందరికీ కూడా మనం ఏమి కంగారు పడాల్సిన అవసరం అయితే లేదండి. అందరూ రెడీగానే ఉన్నాము. ఇది వరకు ఇట్లా వచ్చినంత సీరియస్గా వచ్చే అలాంటి స్ట్రెయిన్స్ కాదు ఇవి. చాలా లైట్గా మామూలు కామన్ కోల్డ్, జ్వరము అలా ఎలా వస్తాయి అది. అందరూ ఇంకా ఏమన్నా భయాందోళనకి ఏమన్నా లోన్ అవుతున్నారు అనుకుంటే మాస్క్ వాడుకుంటే మంచిది, అంతే.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కరోనాపై అలర్ట్ అయ్యాయి. కేంద్ర ఆరోగ్య శాఖ రోజువారీ కేసులను పర్యవేక్షిస్తోంది. ఆసుపత్రులలో బెడ్లు, ఆక్సిజన్, వెంటిలేటర్లు సిద్ధం చేస్తుంది. ప్రజలు కరోనా పట్ల జాగ్రత్తగా ఉండాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరిస్తున్నాయి. అయితే ప్రజలు దీనిపై మరింత ఆందోళన పడాల్సిన అవసరం లేదని, గతంలో ఉన్నంత డేంజర్ సిచ్యువేషన్ ఇప్పుడు లేదని చెబుతున్నారు అధికారులు.